Welcome to Politent Media. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రివర్గంలో ఉన్న కొందరిపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళపైన కోపం కూడా వచ్చినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా చాలామంది మంత్రులు ప్రభుత్వానికి సంబంధించి పార్టీ వ్యవహారాలకు సంబంధించి పట్టించుకోవడం లేదు. జిల్లా ఇన్ఛార్జీలుగా మంత్రులు నియమించినప్పటికీ ఆ మంత్రులు ఆ జిల్లాలకు సంబంధించిన వ్యవహారాలపై ఏమాత్రం ఆసక్తి చూపట్లేదు, ఆ నియోజకవర్గాలకు వెళ్ళట్లేదు, అదేవిధంగా ఆ జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులుగా ఉన్న జిల్లాలకు వెళ్ళట్లేదని ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో కూడా మంత్రులు చాలా సీరియస్గా పనిచేయట్లేదని చెప్పేసి ఒక కామెంట్ కూడా చేశారు. స్వయంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే సమక్షంలోనే జరిగిన సమావేశంలో రేవంత్ రెడ్డి కొంతమంది మంత్రులపైన అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. అదే సమయంలో మంత్రుల కామెంట్స్ చాలా వరకు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా చాలామంది మంత్రులు మాట్లాడుతున్నారు. చాలా సందర్భాల్లో చెప్పే ప్రయత్నం చేసినా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వరంగల్కి సంబంధించి మంత్రి కొండా సురేఖకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ చేస్తున్న కామెంట్స్, కొండా మురళి పార్టీని డ్యామేజ్ చేసే రకంగా ప్రకటనలు చేస్తున్నారని చెప్పేసి అదొక ఫిర్యాదు అందింది. పార్టీ కూడా దీనిపైన ఒక దృష్టి సారించింది. ఇటీవల రేవంత్ రెడ్డి konda sureka దంపతులను పిలిపించి ఈ విషయం పైన కూడా మాట్లాడినట్టుగా పార్టీలో ప్రచారం జరుగుతుంది. సైలెంట్గా ఉండాలి, వివాదాలు సృష్టిస్తే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి కొండా సురేఖకు స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్న కొంతమంది మంత్రులు కూడా తమకు ఇంపార్టెంట్ అయిన అంటే ముఖ్యమైన శాఖలు కేటాయించలేదని కూడా బహిరంగంగానే కామెంట్స్ చేయడాన్ని రేవంత్ రెడ్డి తప్పుపడుతున్నారు. ఏదైనా పార్టీ నాయకత్వం ముఖ్యంగా అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్నే నేను అమలు చేస్తాను తప్ప ఈ రకంగా కామెంట్స్ చేయడం తప్పు. ఒకవేళ మీకు ఇబ్బంది ఉంటే నేరుగా ఢిల్లీకి వెళ్ళి చెప్పుకోవాలి కానీ ఈ రకంగా చేయడం తప్పు అని చెప్పేసి స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. jupally krishna rao కూడా ఉన్నారు మంత్రి, ఆయన కూడా కొన్ని కామెంట్స్ చేసిన విషయంలో ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది. ponguleti srinivas reddy కూడా కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్స్కి సంబంధించి సంబంధిత మంత్రి కాక ఆయన కామెంట్స్ చేయడం కూడా పార్టీకి ఇబ్బంది అయిన పరిస్థితి కనిపించింది. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో మంత్రివర్గాన్ని ఇప్పటికే విస్తరించారు, ఇంకొంతమందిని కూడా క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. ఆ సందర్భంగా ఇప్పుడున్న కొంతమంది మంత్రులను తొలగించాల్సిన అవసరం ఉంటుంది కనుక సక్రమంగా పనిచేయకపోతే మాత్రం మంత్రులపైన వేటు ఉంటుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది.